అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. మీ ఏఎంహెచ్ వాల్యూ బిలో 1 ఉందా? డాక్టర్స్ చెప్తున్నారు ఐవీఎఫ్ ఒక్కటే మార్గం, ఐవీఎఫ్ చేయాలి, కానీ మీ ఎగ్ కాదు డోనార్ ఎగ్ తీసుకోవాలి. ఓన్లీ ఏఎంహెచ్ చూసి ఫర్టిలిటీని జడ్జ్ చేస్తున్నారా? ఏఎంహెచ్ పెంచడానికి మెడిసిన్స్ పైన మెడిసిన్స్ వాడుతున్నారా? Let's pause here. ఒక్కసారి కామ్గా ఆలోచిద్దాం. ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏఎంహెచ్ అంటే యాంటీ ములేరియల్ హార్మోన్. ఇది మన ఓవరీస్లో ఉండే small follicles, antral follicle release చేస్తుంది. సో ఈ హార్మోన్ మీ ఓవరీస్ క్రియేట్ చేసింది. సో మీ బ్రెయిన్ కాదు, మీ యూట్రస్ కాదు. ఇది ఎగ్ రిజర్వ్కి ఇండైరెక్ట్ ఇండికేటర్ లాగా యూస్ చేస్తారు. But here is the truth, low AMH ఉంటే యాక్చువల్లీ ఎగ్ రిజర్వ్ తగ్గింది కాదు, 100% ట్రూత్ కాదు. ఓన్లీ ఏఎంహెచ్ చూసి మనం చెప్పడానికి ఉండదు that okay me egg reserve తగ్గింది అని. మీరు ఒక్క 4 ల్యాబ్స్ తీసుకోండి, 4 డిఫరెంట్ లెబారెటరీస్లో మీ బ్లడ్ ఇవ్వండి, దాంట్లో 4లో కూడా డిఫరెంట్ ఏఎంహెచ్ వాల్యూ రావచ్చు. At the end it is just an hormone. చాలామంది నాకు అడుగుతారు, సార్ నా ఏఎంహెచ్ లో ఉంది, దాన్ని ఇంక్రీజ్ చేయవచ్చా అంటే. వన్ ఇంపార్టెంట్ థింగ్ అండి, నేను కొంచెం ఇది కొంచెం అర్థం చేసుకోండి దట్ మనం ఎన్ని ఎగ్స్ తీసుకొని వస్తే మా when we are born అప్పుడు ఎన్ని ఎగ్స్ ఉంటే అంతే ఎగ్స్ ఉంటాయి. ఏ డాక్టర్ కూడా వరల్డ్లో ఎవరన్నా ఎక్స్ట్రా ఎగ్స్ తీసుకొచ్చి మీకు ఇవ్వడానికి ఉండదు. సో ఇప్పుడు let's assume that మీరు ఎవరి దగ్గరన్నా వెళ్ళి ఈ మెడిసిన్ వాడితే నా ఏఎంహెచ్ ఇంక్రీజ్ అయింది అనుకుంటున్నారు. సో ఏఎంహెచ్ ఇంక్రీజ్ అయితే ఏమవుతుంది? Let's say మీరు ఏఎంహెచ్ ఒక్కటి ఉంది, ఇప్పుడు సడన్లీ మీరు ఒక ప్లాన్ తీసుకున్నారు. ఆ plan or medications or anything ఆ ఇంక్రీజ్ చేసి 1 నుంచి 2కి వెళ్ళిపోయింది అది. What do you mean by that? So మీరు ఏం చెప్తున్నారంటే నా ఎగ్ ఇంక్రీజ్ అయింది అంటున్నారా? నో. సో ఎగ్ ఇంక్రీజ్ కాదు, అది ఓన్లీ హార్మోన్ ఇంక్రీజ్ అయింది. That doesn't mean that మీ లోపల ఉండే ఎగ్స్ ఇంక్రీజ్ అయినాయి. That is not possible at all. Me ఏఎంహెచ్ని increase చేయడానికి ట్రై చేయకండి, మీ ఎగ్ క్వాలిటీని పెంచుకోండి. అది ఒక్కటే మన చేతుల్లో ఉంటుంది. Let's say every month ఒక్క ఎగ్ రిలీజ్ అవుతుంది, మీకు 2 ఎగ్స్ రిలీజ్ అవుతాయి. అది మంచి క్వాలిటీ ఉంటే బాగుంటుంది, రైట్? సో దానిపైన మనం వర్క్ చేస్తాం. సో ఇప్పుడు ఎగ్ ఇంత లో ఎందుకు అవుతుంది? నార్మల్గా సేమ్ ఏజ్ పర్సన్కి వేరే వాళ్ళకు చూస్తే ఎగ్ ఏఎంహెచ్ వాల్యూ అంత లో లేదు, నాకెందుకు ఇంత లో ఉంది? దానిది మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. Number one reason can be lack of sleep కావచ్చు, మీకు నెక్స్ట్ హై స్ట్రెస్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, రైట్, లాంగ్ టర్మ్ మెడికేషన్స్ కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, ఎక్సెస్ హీట్ బాడీలో కావచ్చు, or last thing birth control pills కూడా మీకు యాక్చువల్లీ ప్రాబ్లమ్ క్రియేట్ చేయవచ్చు. అండ్ ఇంకా ఒక స్పెసిఫిక్ మెడిసిన్ ఉంది, that is to increase your egg count, follicles increase చేయడానికి ఇస్తారు, చాలామంది తీసుకుంటారు, అది లెట్రోజాల్ ఆర్ క్లోమెడ్ లాగా మెడికేషన్స్ కూడా కావచ్చు. Let say that మీ దగ్గర 100 కౌంట్ ఉంది, 100 ఎగ్స్ ఉన్నాయి అనుకోండి. సో ఈ 100 ఎగ్స్ ఉంటే లెట్రోజాల్ తీసుకుంటే ఏమవుతుందంటే మీ ఎగ్ ఎవ్రీ సింగిల్ మంత్ ఒక 8 to 10 follicles release చేస్తుంది ఫోర్స్ఫుల్గా, ఓవరీస్ని ఫోర్స్ చేసి. అదే మీరు నార్మల్ ఉంటే వితౌట్ మెడికేషన్స్ అక్కడ ఒక్కటే రెండు రిలీజ్ అవుతాయి అంతే. సో మీరేం doctors or these kind of people ఎవరు ప్రమోట్ చేస్తారు లెట్రోజాల్ని కంటిన్యూస్గా తీసుకోమని, వాళ్ళు ఏం చెప్తారంటే more eggs is equal to more chances of conception. But that is not the truth. The quality of egg is what we require, only one egg. So ఎట్లా అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తే 10 కుక్కలు ఉంటే ఓకేనా, లేకపోతే ఒక పులి ఉంటే చాలా మాకు? అది ఇంపార్టెంట్. ఒక్కటి చాలు, పులి ఉండాలి అంతే. So now how can we improve this? So number one is working on your food. If food is correct, then there is not a single medicine which is required. Number two, me sleep హ్యాబిట్స్ని చక్కగా చేసుకోవాలి. అది ప్రాపర్ ఉంటే మీరు 7 to 8 hours of proper sound sleep తీసుకుంటే మీ హాఫ్ ప్రాబ్లమ్స్ అక్కడ వెళ్ళిపోతాయి. మూడోది, at least 30 minutes of movement, physical activity ఎండ చేయండి, స్విమ్మింగ్ చేయండి, ఏదన్నా ఫిజికల్ యాక్టివిటీ 30 మినిట్స్ చేయండి. ఓకే, స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇది చాలా ఇంపార్టెంట్. మీ ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నారు, వర్క్ స్ట్రెస్ ఉంది, ఈ స్ట్రెస్ ఉంది, ఆ స్ట్రెస్ అని 10 స్ట్రెస్ ఉంటాయి. బట్ మీ ప్రయారిటీ ఏంటిది? ఫస్ట్ ప్రయారిటీ is పిల్లలు. ఆ పిల్లలు కావాలంటే ఫస్ట్ స్ట్రెస్ నుంచి బయట రండి, ఫస్ట్ ప్రయారిటీ మీ పిల్లలకి ఇవ్వండి. సో హైడ్రేషన్ ప్రాపర్ ఉందా లేదా, avoid excessive refined things, coffee, teas ఇలాంటిది అన్నీ అవాయిడ్ చేయండి, కొంచెం తగ్గండి. And add omega 3 fatty acids, flax seeds, walnuts ఇలాంటిది యాడ్ చేయండి. మన లైఫ్ స్టైల్లో చిన్న చేంజ్ కూడా తీసుకువస్తే మన ఎగ్ క్వాలిటీని పెంచుకోవచ్చు. It takes just 90 to 120 days to increase the quality of your egg. Me egg increase చేసుకోవాలా మీ క్వాలిటీ, ఎగ్ క్వాలిటీ అంటే 120 డేస్ వరకు హార్డ్ వర్క్ చేయండి, మీ ఎగ్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుంది. వన్ ఆఫ్ our warrior Anusha అని, అతను ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి ట్రై చేసింది. అండ్ అతనిది ఏఎంహెచ్ వాజ్ బిలో 5.
0.5. So అది ఉంది. ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి డాక్టర్స్ చెప్పారు ఐవీఎఫ్ ఒక్కటే మార్గం అండి, ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయితే డోనార్ ఎగ్ నుంచి వెళ్ళాలా అన్నారు. సో అది కూడా వద్దు అని అతను ఏం చేసిందంటే న్యాచురల్ ట్రై చేసింది. ఓకే ఏం పోతుందని జస్ట్ ఇన్ 3.5 month అతను కన్సీవ్ చేసింది. డియర్ వారియర్స్, మీరేమనుకుంటున్నారు? లో ఏఎంహెచ్ ఉంది, నేను కన్సెప్షన్ అవ్వను, వేరే దగ్గర వెళ్ళాలి, డోనార్ ఎగ్ తీసుకోవాలనుకుంటున్నారా? కాదు, మీ న్యాచురల్ బాడీలో చాలా పవర్ ఉంది. ఆ న్యాచురల్ పవర్ బయటికి తీసుకురండి ప్లీజ్. వర్క్ చేయండి, కొంచెం వర్క్ చేస్తే క్వాలిటీని ఖచ్చితంగా పెంచుకోవచ్చు. Let's trust nature, nurture our body and heal holistically. If you like this video, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా channel. Thanks for watching this video. Wish you a good health.